भारत माता की, भारत माता की, भारत माता की। పరిగెట్టగలరా నువ్వు?
भारत माता की
जय। भारत माता की, भारत माता की।
भारत माता की जय। भारत माता की जय। गणेश महाराज की
जय।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की
बोलो स्वतंत्र भारत माता की। भारत माता की। भारत माता की। भारत माता की।
भारत माता की। भारत माता की। भारत माता की। भारत माता की।
बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की जय। बोलो स्वतंत्र भारत माता की
जय। भारत माता की। भारत माता की। भारत माता की। बोलो स्वतंत्र भारत माता की। बोलो स्वतंत्र भारत माता की।
भारत माता की। भारत माता की। भारत माता की।
ఓ, నువ్వు అంటున్నారనే? గిఫ్ట్ అంటే లోన్ పెట్టినారా?
పెద్దోళ్ళంతా పెద్దనా? మీరు నిలబడండి.
చేతులను పట్టుకుని అడిగినప్పుడు.
అడ్డం రాదు, పక్కన రా. అట్లా ఒక ఫోటో తీస్తా.
జనగణమన పెట్టరా? అదే పెట్టు, దాన్ని రెడీ పెట్టుకోండి. జనగణమన రెడీ పెట్టు. దూరం దూరం పక్క రండి. ఉండు, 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 ఉండు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి గట్టి పేరు. పక్కన కెట్ల పక్క తీసుకో. కొంచెం నువ్వు ఫోన్ పక్కన.
జెండా. भारत माता की, भारत माता की।
बोलो भारत माता की, बोलो भारत माता की। पंडित जवाहरलाल नेहरू को, पंडित जवाहरलाल नेहरू को।
सरदार वल्लभ भाई पटेल को, सरदार वल्लभ भाई पटेल को।
పొట్టి శ్రీరాములుకు, పొట్టి శ్రీరాములుకు, పొట్టి శ్రీరాములుకు।
नेताजी की, नेताजी की, भगत सिंह की, भगत सिंह की।
గుజరాట మరాఠ ద్రావిడ
Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Utkal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, జాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 జయ. జై భారత్ మాతా కీ. Salute! Salute! పురుషులు తన ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి ఇచ్చినారు. మొదట ఆంగ్లేయులు వ్యాపార నిమిత్తమై సుగంధ ద్రవ్యాలకై మన భారతదేశానికి వచ్చి మన భారతదేశాన్నే ఆక్యుపై చేసుకొని మనల్ని ఒక బాధలు పెట్టేవారు. అవన్నీ చూసి మహాత్మా గాంధీ తన యొక్క ఉద్యమాన్ని ప్రారంభించినాడు. మొదట నిరాహార ఉద్యమము, మళ్ళా ఉప్పు సత్యాగ్రహము, క్విట్ ఇండియా ఇది. ఆనాడు కూడా మన చేనేత వస్త్రాలు కూడా ఎటువంటి సుంకం కూడా వేయకూడదని ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈ స్వాతంత్ర ఉద్యమం వచ్చి ఇప్పటికి వచ్చి 79 సంవత్సరాలైంది. ఈ 70 సంవత్సరాలు మనం ఎంతో ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఎంతో ఆనందంగా మన యొక్క కార్యక్రమాలు నడుపుతూ ఫండమెంటల్స్ రైట్స్ను ఉపయోగించుకుంటూ మనం ఎంతో క్షేమంగా ఉన్నాము. అయితే ఈ స్వాతంత్రాన్ని గురించి శ్రీశ్రీ గారు పాట వెలుగునీడలో రాసినారు. అది చాలా స్వాతంత్రం గురించి ఎక్కువ రాసినాడు. దాన్ని ఘంటసాలను సుశీల పాడినారు. దాంట్లో స్వాతంత్రం యొక్క గొప్పతనం అంతా బాగా సవిస్తారంగా ఆ పాటలో క్రోడీకరించినాడు.
అదే నేను పాడుతా ఉంటాను. స్వాతంత్రం వచ్చెననే సభలే చేసే సంబరపడగానే సరిపోదోయే, సాధించిన దానికి సంతృప్తిని చెంది అదే విజయమనుకుంటే సరికాదోయి, కాంచవోయి నేటి దుస్థితే, ఎదురించవోయి ఈ పరిస్థితి, కాంచవోయి నేటి దుస్థితి. పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతిక, పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినము వీరుల త్యాగ ఫలం, నేడే స్వాతంత్ర దినము వీరుల త్యాగ ఫలం, నవోదయం ఉదయించిన నాడే. పల్లెం కృష్ణ గారు పిల్లలకంతా స్వీట్సు, వాళ్ళ బాక్సులు, వాళ్ళలో ఉండంటే గొప్పతనాన్ని బట్టి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేసినారు. స్వాతంత్ర ఉద్యమం నాడు ఈనాడు ఎంతో ఉత్సాహంగా మా ఇంటికాడ జరుపుకున్నారు. మా తండ్రి గారు కూడా స్వాతంత్ర సమరయోధుడు. 4 నెలలు బళ్ళారి జైల్లో ఈ యొక్క స్వాతంత్రం పోరాటంలో 4 నెలలు బళ్ళారి జైల్లో జైలు శిక్ష అనుభవించి అక్కడ నీలం సంజీవరెడ్డి, పొట్టి శ్రీరాములు, ఘంటసాల వెంకటేశ్వరరావు, పొప్పూరు రామాచార్యులు, కల్లూరు సుబ్బారావు, మంచి మంచి అప్పుడు నాయకులంతా బళ్ళారి జైల్లో ఉన్నారు. మన ఊరు నుంచి దాదాపు ఒక 10-15 మంది కూడా బళ్ళారి జైల్లో ఉన్నారు. కాశీరావు అంట, ఒల్లి సాబ్ అంట, పిఎన్ కొండయ్య అంట, మళ్ళా గిరాజు ఆదినారాయణ అంట, అంతా జైల్లో అనుభవించి మన స్వతంత్రాన్ని తెచ్చి ఇచ్చినారు. కనుక ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనము ఎంతో ఫండమెంటల్ రైట్స్ వచ్చినాయి. స్వతంత్రం వచ్చినాక మనకు వాక్ స్వాతంత్రం వచ్చింది. ఇటువంటి ఇవి అప్పుడు లేవు. వాళ్ళ పీరియడ్లో బానిసలుగా మనం బతికినాము ఆంగ్లేయుల చేతిలో. ఎంతోమంది వాళ్ళకు ఊడిగం చేసినారు. అప్పుడు మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహము, క్విట్ ఇండియా మూమెంటు, సహాయ నిరాకరణ, విదేశీయుల బట్టలు కూడా వాడకూడదని ఆయన సొంతంగా నీళ్ళు ఉడికి మగ్గానికి వేసి కుల్లాయి నేర్చుకున్నటువంటి మహనీయుడు ఆ మహాత్మా గాంధీ గారు. అందువలనంటే మన పట్టు పరిశ్రమ ఆయన ఎటువంటి ట్యాక్స్ ఉండకూడదని, ఎటువంటి సేల్ ట్యాక్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఉండకూడదని ఆనాడే ఆయన ఈ యొక్క హ్యాండ్లూమ్ గురించి ఎంతో గొప్పగా చెప్పినటువంటి మహనీయుడు. మళ్ళా ఇది మద్యపాన నిషేధం కూడా చేసినాడు. దాని నిషేధం కూడా అమలుపరచండి అని ఆయన చెప్పినాడు. అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని జరపడానికి కష్టమయ్యి మద్యపాన నిషేధాన్ని ఇది చేసినారు. ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఈ యొక్క పట్టు చీరల పైన వేసినారు. జిఎస్టీ వేరే వేసినారు. ఇటువంటి జిఎస్టీలు ఇవన్నీ వేసి ఈనాడు పవర్ లూమ్స్ వచ్చి ఈ యొక్క హ్యాండ్లూమ్స్ యొక్క ప్రతిభ తగ్గిపోయింది. మహాత్మా గాంధీ ఈ యొక్క హ్యాండ్లూమ్స్ ఎంతో ప్రోత్సహించినాడు. మా హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనము, ఆయన యొక్క ఉద్యమానికి నాంది మహా హ్యాండ్లూమ్స్ ఇదే. ఆనాడు స్వాతంత్ర ఉద్యమానికి నాంది వచ్చి ఈ యొక్క హ్యాండ్లూమ్సే. హ్యాండ్లూమ్ మొదట స్టార్ట్ చేసి మళ్ళీ ఈ ఉప్పు సత్యాగ్రహాలు ఇవన్నీ చేసినాడు. అటువంటి యొక్క హ్యాండ్లూమ్ ఈనాడు కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. కనుక ఇటువంటి ధర్మవరంలో పట్టు చీరల హ్యాండ్లూమ్ అంటే ఎంతోమంది ఆసాములు వస్తాండ్రి, తీస్తాండ్రి. కనుక ఇప్పుడు ఎవరు రావడం లేదు. అన్ని పవర్ లూమ్స్ అయిండే దాని నుంచి ఎవరు వచ్చేవాళ్ళు తగ్గిపోయినారు. కనుక ధర్మవరం యొక్క పరిస్థితి కూడా చాలా అగోచరంగా కనపడుతుంది. కనుక అంత నాయకులంతా గమనించి హ్యాండ్లూమ్ను ప్రోత్సహించవలసిందిగా ఈ యొక్క సభామూలకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కారణం ఏమంటే, మా తండ్రి గారు ఫ్రీడమ్ ఫైటర్గా ఇక్కడ అరెస్ట్ చేసుకుని ఆంగ్లేయులు ఇక్కడ నిలబెట్టి మా తాతగారితో మాట్లాడిన దాని నుంచి మేము ఇక్కడే జెండా ఎగరేసి స్వాతంత్ర యొక్క ఇది మేము అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ పిల్లలకు అందరికీ లడ్డు వాళ్ళ యొక్క బహుమతులు ఇచ్చి మా యొక్క భక్తి చాటుకున్నాము. ఇదే మా యొక్క ధన్యవాదాలు.